మర్చిపోయినా చెప్పండి, ఇంకా చెప్పండి.
నిత్యం ఉన్నది, 2 రోజులకు ఒకరు పైపు పోతూనే ఉంది. వాళ్ళు చేసే వాళ్ళకు కూడా వాళ్ళకి విరక్తి పుడుతుంది, పని చేసే వాళ్ళకు కూడా. ఇది ఏంది దీని సమస్య? ఉద్యోగస్తులు కదా బాధపడినట్టు బాధ అయిపోయింది మాకు. నీళ్లు లేక ఎండాకాలం అంతే, వానాకాలం అంతే, ఏ కాలం వచ్చినా కూడా అదే అయిపోయింది.
మాట్లాడచ్చా?
జంగాలపేట, సంజయ్ నగర్, హనుమనగర్ కొండ ప్రాంతం అంతా పొద్దున్న లేస్తే పనికి పోవాలా, రాత్రి వచ్చి నీళ్ళ కోసం వేటాడాలి.
మాట్లాడచ్చా?
మాట్లాడండి సార్.
అన్నిటికీ సార్ ఏమన్నారంటే ఏబీసీ ఆప్షన్ పెట్టుకోండి అని చెప్పారు. అంటే ఒకటి లేదా రెండు మూడు ఆప్షన్లు పెట్టుకోండి అన్నారు. కాబట్టి హనుమాన్ నగర్ నుంచి కొత్త పైప్ లైనా లేదా సంజయ్ నగర్ నుంచి జంగాలపేటలో జాయింట్ ఉంది కదా, అక్కడ బూస్టర్ పంపు పెట్టడమా అనేది రెండు మూడు ఆప్షన్లు వెతుకుతున్నాం.
అవును సార్.
అట్లా టౌన్లో ఉన్న సిద్ధపూడికి ఒక రెండు మూడు ఆప్షన్లు, బోయపేటకి కొత్తపేట ట్యాంకులకి, మరియు హాస్పిటల్ ట్యాంకులకి, హాస్పిటల్ ఎదురుగుండే ట్యాంకీకి, మరియు ఇక్కడ దర్గా దగ్గర ఉండే ట్యాంకీకి, ధరణి దానికి, వీటన్నిటికీ తిరిగేసి వచ్చాము. ప్రతి ఒక్క దానికి ఒక పైప్ లైన్ లేదా రెండు మూడు పైప్ లైన్లు పెడుతున్నాము. గ్రౌండ్ వాటర్ లేకుంటే గ్రిడ్ వాటర్కి రెండు పైప్ లైన్లు ఏర్పాటు చేస్తున్నాము. అది కూడా ప్రాబ్లం లేకుండా చేస్తామండి.
ఒక్క రోజు అంటే 3 రోజులు చేస్తున్నారు సార్. ఒక్క రోజు పని చేయాలంటే 3 రోజులు చేస్తున్నారు సార్.
అవునవును,
అది
లేదు చేస్తున్నాం. అందుకే పైప్ లైన్ కూడా చేంజ్ చేస్తున్నాం. రెండు మూడు పైప్ లైన్లు ఏర్పాటు చేస్తున్నాం. సారు ఎమ్మెల్యే సార్ ప్రత్యేకంగా చెప్పారు, చేస్తామండి ఖచ్చితంగా
నీళ్ళు అయితే కంపల్సరీ చూడండి సార్. అది అయితే చాలా ఇబ్బంది అంటే ఇబ్బంది అయిపోయింది.
చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం.
నిన్నైతే వచ్చినారు, క్లీన్ చేసినారు అంతా. పాత ట్యాంక్ ఉంది మొత్తం, అక్కడ కలెక్షన్ ఇచ్చినారు.
ఓకే, లేదు చేస్తానులేండి
అది కూడా ఒకటే బోర్ ఉంది సార్. అది కూడా మొన్న మీరు వేసిన శ్మశానం కాడ బోర్ తప్పితే దానికి వేరే ఆప్షనే లేదు. అది కూడా లీక్ అవుతుందంట, అది లీక్ అవుతుంది. ఆ బోర్ కూడా లీక్ అవుతుంది. పాత ట్యాంక్ పోయే రూట్లో అది లీక్ అయిపోతుంది.
సార్.
లీక్ అయిపోయిందంటే పైపులు కదా, అది చూద్దాంలే.
పైప్ లీక్ అయిపోయింది అది కూడా.
ఇప్పుడు ఇది నువ్వు చెప్పినది అయితే కనుక పైప్స్ ఆల్రెడీ పీవీసీ పైప్స్ ఉన్నాయి, తర్వాత హెచ్డిపి పైప్స్ వేసినాం, అవి కూడా ఆ హైట్కు లాగడం లేదు. ఇప్పుడు జిఏ పైపులు వేస్తున్నాం. మనం జిఏ పైపులు ఎట్లా వేస్తున్నామంటే ఎక్కడైతే డ్యామేజ్ జరుగుతుందో అక్కడ జిఏ పైప్స్ వేసుకుంటూ వస్తున్నాం. ఆల్రెడీ మన దగ్గర ఇంతకుముందు ముచ్చట్లవి ఉండేటివే అప్పట్లో పాతవి, ఆ పైపులు తీసుకొని వచ్చి ఆడ పెట్టుకున్నాం. ఎక్కడైతే డ్యామేజ్ జరుగుతుందో అక్కడ జిఏ పైప్స్ వేసుకుంటూ వస్తున్నాం.
అలాగే దొంగ కలెక్షన్లు కూడా దండి ఉన్నాయి సార్. మామూలుగా డమ్మీలు ఇచ్చినారు రోడ్ల కోసం అని, అప్పుడు పలగొట్టకూడదని ఆ కలెక్షన్లు కూడా దండి ఉన్నాయి సార్. దానిలో నుంచి కూడా సమస్యలు.
అవి ఆల్రెడీ ఐడెంటిఫై చేస్తున్నారు, వాళ్ళకే నోటీస్ కూడా పంపిస్తున్నాము, డబ్బులు కట్టి తీసుకోవడమా లేదంటే బంద్ చేయడమా అని.
ఏ వస్తుంది,
అది జరుగుతుంది.
ఏ వస్తుంది మళ్ళీ.
కొంచెం ఇంకొక బోర్ ఏదైనా ఉంటే సంజనాలకి ట్యాంక్ సైడా లేకుంటే ఆదర్శ స్కూల్ సైడా అంతా కొండ ప్రాంతం, అది కిందికి రావాలంటే ఇబ్బంది. ఆ ఏరియాలో ఒకటి బోర్ ఏమైనా వేస్తే బాగుంటుంది.
ఆ సైడ్ వాటర్ కూడా ఇంతకుముందు వేసినాం కదా బోర్లు, ఆ సైడ్ పడేది.
అవి చేసినాను వర్షాలకి.
ఎంతసేపు ఉన్నా వాటర్ మనకు ఈ ఏరియాలోనే పడేది. వేయడం ఏముంది, వేయడం పెద్ద విషయం కాదు, మనకు వాటర్ కూడా పడాలి కదా.
అదే సైడ్ ఆదర్శ స్కూల్ కాడ పడతాయేమో
సరే వేద్దాంలే.
అది కొంచెం చూపించి చేస్తే సరిపోతుంది.
ఇది కూడా కనెక్షన్ ఇచ్చినాము. ఏది మన గోరుకల్ రిజర్వాయర్ది కూడా కనెక్షన్ ఇచ్చేసినాము.
గోరుకల్లు
కాకపోతే కొంత ఇక్కడ నుండి నీళ్లు పోవడమే కొంత నిదానంగా పోతున్నాయని చెప్తున్నారు. అదే మొత్తం లైన్ చెక్ చేస్తున్నారు. అది ఓకే అయిపోతే ఇంకా మనకు ప్రాబ్లం ఏమి ఉండదు, ఎండ ఏం రాదు.
అదే అదే వేసాలు.
మన మున్సిపాలిటీదే ప్లేసు. గతంలో మన రమణారెడ్డి ప్లాట్లు వేసిన దాంట్లో మనకు ఆల్రెడీ 35 సెంట్ల స్థలము మన పంచాయతీ బోర్డుకు ఉంది. దాంట్లోనే ఇప్పుడు ట్యాంకులు కడుతున్నాయి. ప్రైవేట్ భూమి ఏం కాదు, మన మున్సిపాలిటీ భూమి అది. మన మున్సిపాలిటీ దాంట్లోనే కడుతున్నాం. అంటే ఆంజనేయ స్వామి వెనకిల్లా అంటే వెనకనే కాదు, ఇంకా కొంత లోపలికి,
వాటిలో పక్కా ప్లాట్లు వేసినది.
ప్లాట్లు రమణారెడ్డి గారి పొలంలో ప్లాట్లు వేసినారు కదా, దాన్ని మనం అక్కడ నుండి ఈ కొత్తగా మనము బైపాస్ రోడ్ వేసుకున్నాం కదా, మనం ఒక లైన్ తీయాలన్నా ఆ బైపాస్ రోడ్లో లైన్ తీయడానికి కూడా మనకు బాగుంటుందనే ఉద్దేశంతో మనం ఆడ సంపు కట్టుకుంటున్నాం. ఇప్పుడున్న సంపుకు అటాచ్డ్గా ఇంకొక సంపు కట్టాలనేది ప్రతిపాదన, సరిపోతుంది అనేది. అందుకోసమని అవతల ఒక సంపు ప్లాన్ చేస్తున్నాం, యువతల ఒకటి చేస్తున్నాం.
కాడ
ఇంకో సంపు రోడ్డు మీద వచ్చింది, కానీ ప్రస్తుతానికి వీళ్ళు మెగా వాళ్ళు కూడా ఇస్తామన్నారు, తీసుకోవచ్చు. కాకపోతే పర్మనెంట్ కాదు అది, ఎందుకంటే ఆ లైన్ మనం కనెక్షన్ తీసుకునేకి లేదు.
అది పైకి డోర్
టెంపరవరీగా మనకు బాగుంటుంది. తర్వాత మనం ఆ సంపును వాడుకోవాలంటే మన లైనే మనం పర్మనెంట్ చేసుకోవాలి.
ట్యాంక్ సుగం తాండా దగ్గర ట్యాంకు ఇంకో ట్యాంక్ కట్టాలా అనేది ఏంది?
అవును అవును అంటే చెప్తాను, అది గ్రావిటీ ద్వారా రూరల్కు అంటే ఒక మన బేతంచెర్ల మున్సిపాలిటీకి తప్ప బేతంచెర్ల మండలంలో ఉన్న పల్లెలకు, తర్వాత డోన్ పల్లెలకు, ప్యాపిలి మండలంకు మొత్తానికి పోనీగా ఆ ట్యాంక్ కట్టినారు. మనకు యాక్చువల్గా ఏం చేసినారు, బుగాన్పల్లి అవతల ఒక 2 ఎకరాల పొలం మనకు చూపించి ఆడ సంపు కట్టుకోమన్నారు. కాకపోతే అప్పుడు కూడా ప్లాన్ చేసింటే అది గ్రావిటీ ద్వారా కొత్త పల్లెకి ఎక్కుతున్నాయి నీళ్ళు. అదే మనం కట్టుకుంటే గ్రావిటీ ద్వారా మన బేతంచెర్లకు వితౌట్ కరెంటు బిల్లుతో మనకు నీళ్ళు వచ్చేస్తాయి. అంటే మోటార్ లేకుండా మన అందరికి అంటే దాదాపుగా 30 అడుగుల నీళ్ళు పైకి ఎక్కుతాయి డైరెక్ట్గా.
ఫోర్స్తో. అందుకోసమని కొంచెం మారుస్తున్నారు. డిపిఆర్ ప్రాజెక్ట్ రిపోర్టు కొంచెం చేంజ్ చేస్తున్నారు. అంటే ఆ పైకి పైన ట్యాంక్ అంటే ఆటి నుండి కనెక్షన్ తీసుకునేటట్టు, దానికోసం లేట్ అవుతుంది. పెట్టేసి లోపల ఫిల్ అయినాక ఇక్కడ రావకమనండి, అట్లా కంతకంకి వెళ్ళి పోమనండి కూర్చొనేది. ఈ సైడ్ ఎందుకంటే ఇది అమ్మవారిశాల, మ్యారేజెస్ జరుగుతుంటాయి. మళ్ళీ ఇప్పుడు కళ్యాణ మండపం తయారవుతుంది, అవి జరుగుతాయి. మనం ఇప్పటి నుండి అలవాటు చేస్తేనే వాళ్ళకి సరిపోతుంది. ఒకవేళ లోపల ఫిల్ అయితే అట్లా కిందికి పెట్టుకోమనండి, ఈ సైడ్ కంప్లీట్గా బంద్ చేసేయమని చెప్పండి.
అలాగే సార్, అది మటన్ ఎక్కడ పడితే అక్కడ కోస్తున్నారు. ప్లస్ వచ్చేసి ట్రాఫిక్ ఒకటని ఒకటి కోస్తున్నారు, పొట్టేళ్ళని గొర్రెలు కోస్తున్నారు. కొంచెం అవి కూడా చూడండి అట్లే.